Hello friends, ఒక మహిళ ప్రతిరోజు తన భర్తతో కలిసి కారులో ఆఫీస్కు వెళ్తూ ఉండేది. అయితే అలా వెళ్ళేటప్పుడు మార్గ మధ్యంలో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగిన చోట కొంతమంది యాచకులు ఆమె కారును చుట్టుముట్టి బిచ్చమెత్తుకునేవాళ్ళు. వాళ్లలో ఒక చిన్న పిల్లాడు కూడా ఉన్నాడు. చాలా అమాయకంగా క్యూట్గా ఉన్నాడు. ఆ పిల్లాడు కొన్నిసార్లు బెలూన్లు, ఒక్కోసారి పెన్నులు, ఇంకొన్నిసార్లు బొమ్మలు అమ్ముతూ ఉండేవాడు. అతను కూడా ప్రతిరోజు అదే కారు వాళ్ల దగ్గరకు వచ్చేవాడు. క్రమక్రమంగా ఆ మహిళకు ఆ పిల్లాడంటే అభిమానం పెంచుకోవడం మొదలుపెట్టింది. అతను మాట్లాడే క్యూట్ మాటలు ఆ మహిళ హృదయాన్ని తాకేవి. కానీ ఒకరోజు హఠాత్తుగా బిడ్డకు యాక్సిడెంట్ అయిందన్న వార్త తెలియగానే ఆమె ఆసుపత్రికి పరిగెత్తుకుని వెళ్ళింది. అప్పుడు ఆమెకు ఒక విషయం తెలిసింది. ఆ బిడ్డ మరెవరో కాదు, తన సొంత కొడుకే అని. ప్రసవించిన తర్వాత బలవంతం మీద ఆమె ఆ బిడ్డను వదిలేసింది. ఇక ఇప్పుడు ఎనిమిదేళ్ల తర్వాత తన బిడ్డే పెరిగి ఈ స్థితిలో వీధుల్లో తిరుగుతూ భిక్షాటన చేయడాన్ని తలుచుకుని కుంగిపోయింది. ఇదంతా తెలుసుకున్న ఆ మహిళ భోరున విలపించడం మొదలు పెడుతుంది. ఇంతకు ఆ మహిళకేమైంది? ఆ మహిళ తన కన్న బిడ్డను ఎందుకు వదిలేయాల్సొచ్చింది? ఆ విషయం తెలిసిన ఆ మహిళ భర్త ఆమెను, ఆ బిడ్డను ఏం చేశాడు? తల్లి కొడుకుల ఈ అనుబంధాన్ని హృదయానికి హత్తుకునేలా, ప్రతి ఒక్కరిని భావోద్వేగానికి గురి చేసేలా ఉంటుంది. కాబట్టి చివరి వరకు వీడియోని చూడండి. ఈ సంఘటన ఢిల్లీలో జరిగింది. ఇక్కడ వీధి వీధికి ఒక కథ ఉంటుంది. ఢిల్లీలోని లక్ష్మీనగర్లో మొదలవుతుంది నీరజ్ కోమల్ కథ. నీరజ్ కష్టపడి పనిచేసే తెలివైన వ్యక్తి. లక్ష్మీనగర్లో కంప్యూటర్, ల్యాప్టాప్స్ అమ్మే షాప్ని నడుపుతూ ఉంటాడు. నోయిడాలోని ఖోరా కాలనీలో భార్య కోమల్తో కలిసి నివసిస్తున్నాడు. కోమల్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తెలివైన అమ్మాయి. నీరజ్ తెలివితేటలు, సింప్లిసిటీ చూసి పెళ్లి చేసుకుంది కోమల్. వీరిద్దరికీ పెళ్ళయి చాలా సంవత్సరాలైంది. వారి జీవితం సంతోషంగా సాగుతోంది. నీరజ్, కోమల్ ప్రతిరోజు ఉదయం నోయిడా నుంచి లక్ష్మీనగర్ వరకు తమ షాప్కి కారులో వచ్చేవాళ్లు. దుకాణం బాగానే నడుస్తోంది. అలాగే షాప్లో ఇద్దరు ఎంప్లాయీస్ని కూడా పెట్టుకున్నారు. ఆ సమయంలో కోమల్ ఆరు నెలల గర్భవతి. భార్యాభర్తలిద్దరూ తమ బిడ్డ గురించి ఆలోచిస్తూ సంతోషంగా ఉండేవారు. అయితే లక్ష్మీనగర్ రెడ్ లైట్ వద్ద వాళ్ల జీవితంలోని మరో తెలియని కథ మలుపు తిప్పబోతోంది. ఢిల్లీలోని అత్యంత రద్దీగా ఉండే కూడళ్లలో లక్ష్మీనగర్లోని రెడ్ లైట్ ఏరియా మంచి ఫేమస్ ప్లేస్. నీరజ్ కారు అక్కడ ఆగినప్పుడల్లా పిల్లలు, యాచకులు అంతా చుట్టుముట్టేవారు. పూలు అమ్మేవారు, గ్లాస్ శుభ్రం చేసేవాళ్లు వచ్చి డబ్బులు బిచ్చమెత్తుకునేవాళ్లు. ఈ పిల్లల్లో ఒక పదేళ్ల పిల్లాడున్నాడు. చాలా అమాయకుడు. అతని చిన్నతనంలోనే అతని జీవితం వీధుల్లోకి వచ్చేసింది. అక్కడ అతను రోజంతా కష్టపడి కొంత డబ్బు సంపాదించేవాడు. ఒకరోజు Neeraj, Komal car red light వద్ద ఆగగానే ఆ పిల్లాడు వారి వద్దకొచ్చాడు. అతని చేతిలో రంగురంగుల బెలూన్లున్నాయి. అతను కోమల్ వైపు చూసి, ఆంటీ బెలూన్లు తీసుకో, చాలా బాగున్నాయి అన్నాడు. కోమల్ అతని అమాయక స్వరం విని నవ్వింది. నేనేం చేసుకొని ఈ బెలూన్స్ అని కోమల్ అడిగింది. మీ పిల్లలకివ్వండి అని చెప్పాడా పిల్లాడు. ఆ సమయంలో కోమల్ గర్భవతిగా ఉంది.
నాకింకా బిడ్డ పుట్టలేదు అని నవ్వుతూ చెప్పింది. అతను ఎదిగే సమయానికి నీ ఈ బెలూన్ పేలిపోతుంది బాబూ అంది నవ్వుతూ. అది పేలదాంటీ, మీరు పేల్చనంతసేపు అది పేలదు అని ఆ పిల్లాడు అమాయకంగా చెప్తూ ఉన్నాడు. ఆ మాటలకు కోమల్ హృదయం కరిగిపోయింది. బాబు, నీ పేరేంటి అని అడిగింది. ఆంటీ, నా పేరు భోలా అన్నాడు. చాలా అందమైన పేరు అంది. అప్పుడు కోమల్ భోలా తలను తట్టి రెండు బెలూన్లు తీసుకుని వాడి డబ్బులిస్తూ మరో వంద రూపాయలు అదనంగా భోలా జేబులో పెట్టింది. అది చూసిన భోలా కళ్ళు మెరిశాయి. అలా సంతోషంగా మరో కారు వైపు వెళ్ళిపోయాడు. సిగ్నల్ పడడంతో నీరజ్ కారును స్టార్ట్ చేసుకుని ముందుకు వెళ్ళిపోయాడు. కోమల్ కళ్ళు భోలా వైపు చూస్తూనే ఉన్నాయి. అతని పట్ల ఆమె మనసులో తెలియని అనుబంధం ఏర్పడింది. ఆ రోజు నుంచి రెడ్ సిగ్నల్ పడగానే కోమల్ భోలా మీటింగ్ రెగ్యులర్గా జరుగుతూ ఉండేది. ఒకరోజు భోలా పెన్నులమ్మడం కోమల్ చూసింది. అద్దం కిందకి దించి, ఏమైంది ఈరోజు భోలా బెలూన్లు కాకుండా పెన్నులమ్ముతున్నాడు ఎందుకు అంది నవ్వుతూ. భోలా నవ్వి, ఆంటీ బెలూన్లు పేలిపోయాయి, ఇదిగో ఈ పెన్ను తీసుకోండి అన్నాడు. పది రూపాయలకు ఒకటి అన్నాడు. కోమల్కు పెన్ను అవసరం లేదు, కానీ భోలా అమాయకత్వం ఆమెను ఆకట్టుకుంది. ఐదు పెన్నులు కొని వాటితో పాటు అదనంగా ఇంకా కొంచెం డబ్బులిచ్చింది. అలా కోమల్ భోలా మధ్య అనుబంధం రోజు స్ట్రాంగ్ అవుతూ వచ్చింది. తాను తన బామ్మతో కలిసి సంగం విహార్ మురికివాడల్లో నివసిస్తున్నానని, సంపాదించిందంతా అమ్మమ్మకిస్తానని చెప్పాడు. అతని మాటలు వింటుంటే కోమల్కి ఒక ఓదార్పు దొరుకుతుంది. భోలా నుంచి ఏదైనా కొన్న ప్రతిసారి అదనంగా యాభై నుంచి వంద రూపాయలిచ్చేది. కోమల్ ప్రవర్తన నీరజ్కు కూడా నచ్చింది. నీ మనసు ఎంత మంచిదో అని భార్యను పొగిడేవాడు. కోమల్కు భోలా మీద మమకారం రోజు రోజుకు ఎక్కువవుతోంది. ఈ అనుబంధం కేవలం పిల్లల మీద జాలి మాత్రమే కాకుండా ఇంకేదైనానా అనేది తెలియడం లేదు. ఒకరోజు Komal Neeraj car red light దగ్గర ఆగినప్పుడు కోమల్ కళ్ళు భోలా కోసం వెతికాయో ఆమె తన కారును ఆపి భోలాతో మాట్లాడాలని అనుకుంది. కానీ ఆ రోజు భోలా కనిపించలేదు. కోమల్ మనసు ఆందోళనగా మారిపోయింది. అప్పుడు కొంతమంది పిల్లలు ఆమె కారు వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఆంటీ మీరు భోలా కోసం వెతుకుతున్నారా? అయితే తనకు యాక్సిడెంట్ అయింది అని పిల్లలు చెప్పారు. అది వినగానే కోమల్ గుండె బరువెక్కింది. వణుకుతున్న స్వరంతో, ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? భోలా ఎక్కడున్నాడు అని అడిగింది. భోలా సంగం బీహార్లోని మురికివాడల్లో ఉంటున్నాడు అని చెప్పారు. ఒకరోజు ఉదయం ఇంటి నుంచి బయటకు వస్తున్నప్పుడు వేగంగా వచ్చిన కారు ఢీకొట్టింది. తలకు తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు అని చెప్పారు. కోమల్ కళ్లలో నీళ్లు కారసాగాయి. వెంటనే నీరజ్తో చెప్పి తనను భోలా ఇంటికి తీసుకెళ్లమని అడిగింది. కోమల్, నేను షాపుకు వెళ్తున్నాను కదా, నువ్వు ఈ పిల్లలతో కలిసి భోలా ఇంటికి వెళ్ళి చూసిరా. ఏదైనా సహాయం కానీ డబ్బు వంటివి అవసరమైతే నాకు ఫోన్ చెయ్యి అన్నాడు నీరజ్.
కోమల్ ఇద్దరు పిల్లలను వెంట తీసుకుని ఆటో ఎక్కి సంగం విహార్ వైపు వెళ్ళింది. సంగం విహార్కు చేరుకోగానే ఓ చిన్న మురికివాడ బయట ఓ వృద్ధురాలు ఏడుస్తూ కూర్చుని ఉండడాన్ని కోమల్ చూసింది. ఆమె భోలా యొక్క అమ్మమ్మ అని తెలుసుకుంది. కోమల్ని చూసిన ఆ మహిళ కూడా ఆశ్చర్యపోయింది. ఆ ముసలమ్మ ఆ మహిళ వద్దకు వచ్చి భోరున విలపించడం ప్రారంభించింది. నీ కొడుకును నేను కాపాడలేకపోయాను అని చెప్పి ఏడ్చింది. ఆ మాటను వినేసరికి కోమల్ గుండె గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించింది. వణుకుతున్న గొంతుతో అడిగింది, ఏమన్నారు? భోలా నా కొడుకా అంది. దాంతో ఆ బామ్మ అవునని తల ఊపింది. అది విన్న కోమల్ షాక్ అయి అరవడం ప్రారంభించింది. నా కొడుకా? నేనతన్ని గుర్తుపట్టలేకపోయాను, నేనెంత నీచురాలిని అని అరుస్తూ అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. చుట్టుపక్కల మహిళలు వచ్చి ఆమెను ఓదార్చారు. అంత హుందాగా అందంగా ఉన్న మహిళ కొడుకు ఈ పిల్లాడా అని ఆశ్చర్యపోయారు. కోమల్ స్పృహలోకి వచ్చాక ఆమె ఆ ముసలమ్మను అన్ని విషయాలు అడిగింది. అవును, నువ్వు భోలాను ప్రేమగా రాజు అని పిలుచుకునేదానికి అతను మీ అబ్బాయి రజత్ అని చెప్పింది. రజత్ కోమల్ కుమారుడు. అతను చాలా సంవత్సరాల క్రితం తన అత్త దగ్గర వదిలిపెట్టేసింది. కోమల్ కన్నీళ్లు ఆగడం లేదు. నన్ను నా కొడుకు దగ్గరకు తీసుకువెళ్ళు అంటూ ఏడుస్తోంది. అయితే కోమల్ రజత్ మొత్తం కథను తెలుసుకోవాలంటే రెండు వేల ఐదుకు వెళ్ళాలి. లక్నోకి చెందిన కోమల్ పద్దెనిమిదేళ్ల వయసులో కాలేజీలో చదువుతున్న సమయంలో మోహిత్ అనే కుర్రాడితో ప్రేమలో పడింది. మోహిత్ ఒక అందమైన అబ్బాయి. కానీ అతని కుటుంబం కోమల్తో పెళ్లికి ఒప్పుకోలేదు. కోమల్ తల్లిదండ్రులు ఆమెకు చాలా నచ్చ చెప్పారు. కానీ కోమల్ వారి మాట వినలేదు. ఆమె మోహిత్ను కోర్టులో వివాహం చేసుకుంది. కోమల్ మోహిత్కు పుట్టిన బిడ్డ రజత్ రెండు వేల ఆరులో పుట్టాడు. కోమల్ తన చిన్న ప్రపంచంలో సంతోషంగా ఉంది. కానీ ఆ తర్వాత ఆమె జీవితం మారిపోయింది. మోహిత్ అసలు స్వరూపం తెలుస్తుంది. మోహిత్ తన తండ్రిలాగా గ్యాంగ్స్టర్. అతనికి నేర ప్రపంచంతో సంబంధాలుండేవి. కోమల్ నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా మోహిత్ ఒప్పుకోలేదు. రెండు వేల ఏడులో మోహిత్ శత్రువులు మోహిత్ తండ్రిని మోహిత్ని హతమార్చారు. దాంతో కోమల్ ఒంటరిగా మిగిలిపోయింది. ఆమెకు మిగిలిందల్లా కుమారుడు రజత్ మాత్రమే. ఆమె పెళ్లిపై కోపంతో ఉన్న కోమల్ తల్లిదండ్రులు ఒకరోజు ఆమె వద్దకు వచ్చి, కోమల్, మా మాట విను. మోహిత్ ఇప్పుడు ఈ లోకంలో లేడు. నువ్వింకా చిన్నదానివి. నీ జీవితాన్ని మళ్లీ మొదలుపెట్టు. నీకు మళ్లీ పెళ్లి చేస్తాం. కానీ రజత్ని వదిలేయాలని ఒక షరతు పెట్టారు. దానికి కోమల్ నో చెప్పింది. ఆమె తన కొడుకును విడిచిపెట్టడానికి సిద్ధంగా లేదు. కానీ కుటుంబ ఒత్తిడి, సామాజిక పరిస్థితుల వలన ఆమె రజత్ను తన అత్త వద్ద విడిచిపెట్టవలసి వచ్చింది.
రజత్ను విడిచిపెట్టే సమయంలో కోమల్ గుండె ముక్కలైపోయింది. అలా లక్నో వెళ్ళిపోయి పేరెంట్స్ దగ్గర ఉండడం స్టార్ట్ చేసింది. తర్వాత ఆమె తల్లిదండ్రులు నీరజ్తో రెండో వివాహం చేశారు. కోమల్ గత జీవితం గురించి నీరజ్కు అతని కుటుంబ సభ్యులకు ఏమీ చెప్పలేదు. సంపన్న కుటుంబానికి చెందిన నీరజ్ నోయిడాలో నివసిస్తున్నాడు. నీరజ్ కోమల్ను ఎంతగానో ప్రేమించాడు. కోమల్ నీరజ్ను పెళ్లి చేసుకున్నా తన కొడుకును ఎప్పుడూ మరచిపోలేదు. రజత్నే తలచుకుని ఏడ్చేది. కానీ నీరజ్కు ఏమీ చెప్పలేకపోయింది. కొద్ది రోజులకు రజత్ మేనమామ చనిపోయాడు. దాంతో ఆ పిల్లాడిని భారంగా భావించారు ఇంట్లో వాళ్ళు. కుటుంబ కలహాలతో విసిగిపోయిన రజత్ అత్త అతణ్ణి అతని నానమ్మను ఢిల్లీలోని సంగం విహార్కు తీసుకొచ్చింది. అక్కడ ఒక చిన్న మురికివాడలో నివసించడం ప్రారంభించారు. రజత్ అత్త కూలీగా పనిచేస్తుండగా రజత్ బామ్మ అతన్ని చూసుకునేది. రజత్కు పదేళ్లు వచ్చేసరికి కొందరు పిల్లలు వీధుల్లో సరుకులమ్ముతూ డబ్బు సంపాదించడం చూశాడు. బామ్మకు సాయంగా బెలూన్లు, పెన్నులు, బొమ్మలు అమ్మడం మొదలుపెట్టాడు. ఆ పనులు చెయ్యొద్దని రజత్కి బామ్మ చెప్పినా వినేవాడు కాదు. అలా లక్ష్మీనగర్ రెడ్ లైట్ ఏరియాలో ఫ్రెండ్స్తో కలిసి వస్తువులను అమ్మేవాడు. ఇది కోమల్ రజత్ వెనక ఉన్న కథ. ఇక ఇప్పుడు అసలు కథలో ముందుకు వెళ్దాం. కోమల్, భోలా బామ్మ హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. భోలా దగ్గర తన అత్త కూర్చుని ఉంది. భోలా పరిస్థితి చాలా విషమంగా ఉందని భోలా అత్త చెప్పింది. తలకు లోతైన గాయం తగిలిందని, బతికే అవకాశం లేదని వైద్యులు తెలిపారు. కోమల్ తన కొడుకును రక్షించమంటూ దేవుణ్ణి ప్రార్థించింది. మరోవైపు నీరజ్ కోమల్కు ఫోన్ చేశాడు. నీరజ్, ఆ బిడ్డ పరిస్థితి చాలా విషమంగా ఉంది, నేను ఈరోజు దుకాణానికి రాలేను అని కోమల్ చెప్పింది. కోమల్, ఢిల్లీలో ఇలాంటి సంఘటనలు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటారులే అన్నాడతను. అతను తన సొంత కొడుకు అని కోమల్ ఎలా చెప్పగలదు? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి భోలా పక్కన కూర్చుని దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. రెండు రోజులు గడిచాయి. మూడో రోజు భోలా స్పృహలోకొచ్చినట్టు వైద్యులు తెలిపారు. కోమల్ అతని దగ్గరకు పరిగెత్తింది. బలహీన స్వరంతో అన్నాడు భోలా, ఆంటీ అనేసరికి కోమల్ ఏడుస్తూ, బాబు నేను ఆంటీని కాను, మీ అమ్మను అని చెప్పి నుదుటిన ముద్దు పెట్టుకుంది. కోమల్ దేవుడికి లక్షసార్లు కృతజ్ఞతలు తెలిపింది. తర్వాత కొన్ని రోజులు భోలా కోమల్ సంరక్షణలో గడిపాడు. కోమల్ నీరజ్కు ఫోన్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. నీరజ్ కోమల్ గురించి ఆందోళన చెందడం ప్రారంభించాడు. ఆ పిల్లల అడ్రస్ అడిగి నేరుగా ఆసుపత్రికి వెళ్ళి అక్కడ అసలు విషయం తెలుసుకుని ఆవేశంతో రగిలిపోయాడు. నువ్వు నన్ను మోసం చేశావా? నీ గత జీవితం గురించి ఇంత పెద్ద విషయం నా దగ్గర దాచావా? ఈ రోజు నుండి నీకు నాకు ఏ సంబంధం లేదు అన్నాడు ఆవేశంగా. కోమల్ నిశ్శబ్దంగా వింటూ ఉంది. తన కుమారుడు ప్రాణాలతో బయటపడడంతో ఆమె కొంచెం రిలాక్స్ అయింది. కోమల్ వారం రోజుల పాటు భోలాను జాగ్రత్తగా చూసుకుంది.
భోలా ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయినప్పుడు ఆమె అతన్ని, బామ్మను సంగం విహార్కు తీసుకెళ్ళింది. భోలా ప్రతి అవసరాన్ని ఆమె చూసుకుంటోంది. కానీ పదిహేను రోజుల తర్వాత నీరజ్ తన తల్లితో సంగం విహార్ వచ్చాడు. కోమల్ని చూసి భావోద్వేగానికి లోనయ్యాడు. నీరజ్ను చూసిన తర్వాత కోమల్ కూడా ఏడవడం ప్రారంభించింది. అప్పుడు నీరజ్ తల్లి, కోమల్ ఏడవకమ్మా, నువ్వు భోలా ఇద్దరూ మా ఇంటికి రండి అంది. అమ్మా, భోలాతో బామ్మ కూడా మాతో పాటు వస్తారు అంది కోమల్. కోమల్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నేను మిమ్మల్ని కోపంగా దూషించాను, నన్ను క్షమించు, అందరం కలిసే ఉందాం అనేసరికి భోలా బామ్మ అంతా కలిసి నీరజ్ ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో కోమల్ గర్భవతి కాగా మూడు నెలల తర్వాత ఆమెకు కుమారుడు పుట్టాడు. దాంతో ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నాటి భోలా అంటే రజత్కు పద్దెనిమిదేళ్లొచ్చాయి. చదువుతో పాటు నీరజ్కు తన షాపులో సాయం చేయడం స్టార్ట్ చేశాడు. అతని తమ్ముడి వయస్సు ఏడేళ్లు. కుటుంబం మొత్తం నోయిడాలో సంతోషంగా జీవిస్తోంది. భోలా అత్త కూడా వారిని కలుస్తూనే ఉంటుంది. తల్లి కొడుకుల అనుబంధం ఎంత లోతైనదో, ఎంత విలువైనదో ఈ కథ చెబుతుంది. ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎంత దూరం వెళ్ళిపోయినా తల్లి ప్రేమ మాత్రం తగ్గదు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రేమ, విశ్వాసం ప్రతి దుఃఖాన్ని జయించగలవు అని ఈ కథ నిరూపిస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.